Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో హిందూ వాహిని మండల అధ్యక్షుడు ముక్కెర శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో హిందూ వాహిని సభ ఏర్పాటు చేశారు. హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని ఎలా సంరక్షించుకోవాలి, భవిష్యత్తు కార్యకలాపాలు ఎలా నిర్వహించాలో తెలంగాణ రాష్ట్ర ప్రాంత సంపర్క సహా సంయోజక కస్తూరి భూమిరెడ్డి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల గ్రామశాఖ అధ్యక్షులు, కార్యకర్తలు హాజరు కాగా నంగునూరు గ్రామ హిందూ వాహిని కమిటీ ఎన్నుకున్నారు. గ్రామశాఖ అధ్యక్షుడిగా గౌరవబైన చరణ్, ఉపాధ్యక్షుడిగా పొలసాని కృష్ణప్రసాద్, అలాగే మండల జనరల్ సెక్రటరీగా దోమల సూర్యను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారిని శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
నంగునూరు మండల కేంద్రంలోని మన పెద్దమ్మ టెంపుల్లో ఈరోజు హిందూ వాహిని తరఫున సభను నిర్వహించడం జరిగింది. ఈ సభకు చుట్టుపక్కల ఉన్న ఊర్ల వారందరూ, నంగునూరు మండలం కేంద్రంలో ఉన్న వారందరూ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం హిందూ వాహిని తరఫున. ఈ సభలో మేము రాబోయే కార్యాచరణ ఎలా ఉండాలి, మనం హిందువుల గురించి ఏ విధంగా పోరాటం చేయాలి, హిందువులు ఏ విధంగా పోతే బాగుంటుంది, వచ్చే ఫిబ్రవరి 19 తారీఖు శివాజీ జయంతిని ఎలా నిర్వహించాలి, మన గ్రామ గ్రామాన హిందువుల్ని ఎలా మనం ప్రోత్సహించాలి, వాళ్ళను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే కార్యాచరణపై ఈరోజు సభను నిర్వహించడం జరిగింది. ఈ సభకు విచ్చేసిన మన మీడియా మిత్రులకు కానీ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు నంగునూరు మండల శాఖ హిందూ వాహిని ఆధ్వర్యంలో నంగునూరు కేంద్రంలో ఈ రోజు నాడు ఫిబ్రవరి 19 శివాజీ యొక్క జయంతిని పురస్కరించుకొని మనం ఎలా గ్రామ గ్రామానికి శివాజీ యొక్క వారి యొక్క జీవిత చరిత్ర, జిజాబాయి యొక్క పెంపకం ఎలా ఉంది, దానితో పాటు ప్రతి ఒక్క హిందువు కూడా తన యొక్క కుటుంబ పరిరక్షణ, సంస్కృతి పరిరక్షణ, ఆ యొక్క శివాజీలో ఉన్నటువంటి స్వాభిమానము, స్వధర్మము, దేశభక్తి ప్రతి యువతకు తెలియవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మా యొక్క మండలానికి సంబంధించిన ప్రతి కార్యకర్త కూడా ప్రతి గ్రామ గ్రామంలో శివాజీ యొక్క గొప్పతనాన్ని తీసుకెళ్ళేసి వారి లోపల కూడా దేశభక్తి, స్వధర్మము, ఆ దేశభక్తితో పాటు కూడా వారు ఈ రోజు నాడు యువత అంతా కూడా మొబైల్ అడిక్టెడ్ అవుతున్నారు. యాంటీ డ్రగ్స్ వాటిపైన కూడా వారికి విశ్లేషించుకుంటూ వారందరికీ కూడా ఒక సత్ప్రవర్తన తీసుకెళ్ళేసేసి మా యొక్క హిందూ వాహిని కార్యకర్తలు ఈ రోజు నాడు ఇక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ధర్మ పరిరక్షణ వాళ్ళందరూ కూడా ముందుకు వస్తారు. కాబట్టి దీన్ని స్ఫూర్తి తీసుకు.